స్వయం సహాయక సంఘాల మహిళలకు వడ్డీ లేని రుణాలను ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్రెడ్డి జిల్లా కలెక్టర్ హైమావతితో కలిసి పంపిణీ చేశారు. Siddipet జిల్లా చేర్యాల స్థానిక కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలు మండలాల నుంచి వచ్చిన స్వయం సహాయక సంఘాల సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తమ ప్రభుత్వ లక్ష్యం ప్రతి మహిళ స్వయం సమృద్ధికి చేకూరటమే అని ఎమ్మెల్యే అన్నారు. ప్రభుత్వం అందిస్తున్న ఈ సహాయం వల్ల అనేక కుటుంబాలు లాభపడతాయని అధికారులు తెలిపారు.
నుంచి లబ్ధి పొందుతున్నారు. ఆల్రెడీ మనం గతంలో మన జిల్లాలో డిసెంబర్ 2023 నుంచి ఆగస్ట్ 2024 వరకు 28 కోట్ల 90 మనకి రిలీజ్ చేసింది ఏంటంటే 14,262 ఎస్హెచ్జిస్కి 15 కోట్ల 59 లక్షలు ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా జనగాం సంబంధించి 1 కోటి 55 లక్షల రూపాయలు ఈ రోజు మనకి గవర్నమెంట్ ఆల్రెడీ మీకు అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఈ రోజు మీకు అందరికి కూడా వస్తాయన్నమాట. వచ్చినాయి కొంతమందికి, నిన్న నైట్ కొంతమంది అకౌంట్
నుండి జనవరి.